Hi guys, welcome to Dr. Vijay Vardhan channel. ఈరోజు మనం ఆస్ట్రాలజీ టాపిక్లో సూర్యుడు కర్కాటక సంక్రమణం అంటే సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. సో సూర్యుడు ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు ఏ ఏ రాశులకు మహర్దశ అంటే గొప్ప ఫలితాలు, అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయో చూద్దాం. సో దానికంటే ముందు మనం అసలు సూర్యుడి కారకత్వం తెలుసుకుందాం. సూర్యుడు దేని కారకం మనకి అంటే సూర్యుడు ఇండికేట్ స్ట్రెంగ్త్ అంటే బలం, and government authority and good physical health and immunity and personality. అంటే సూర్యుడు ముఖ్యంగా మన యొక్క ఆరోగ్యానికి, శారీరక బలానికి, మనలో ఉన్న ఇమ్యూనిటీ పవర్కి అండ్ గవర్నమెంట్ అథారిటీస్ని రిప్రజెంట్ చేస్తాడు. సో సూర్యుడు సొంత రాశి సింహం అవుతుంది. సూర్యుడు మేషంలో ఉచ్చ స్థితిని, తులలో నీచ స్థితిని పొందుతాడు. సూర్యుడు ఒక్కొక్క రాశిలో 30 days, అలా మొత్తం 12 రాశుల్లో 1 year complete transit cycle ఉంటుంది. ఇప్పుడు సన్ మనకు క్యాన్సర్లోకి ట్రాన్సిట్ అవుతున్నాడు, అంటే సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించాడు. ఇప్పుడు ఏ రాశులకి మహర్దశ పట్టబోతుందో చూద్దాం. సో ఈ సూర్యుడి యొక్క ట్రాన్సిట్ వల్ల 3, 6, 10, 11 అంటే ఏ రాశి నుంచి సూర్యుడు 3, 6, 10, 11 స్థానాలు ఉంటారో ఆ రాశులకి మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఇక ఏ రాశి నుంచి అయితే ఈ సూర్యుని యొక్క సంక్రమణం అంటే కర్కాటకంలో వచ్చినప్పుడు ఏ రాశి నుంచి అయితే సూర్యుడు 9, 12, 4, 5 ప్లేసులు ఉంటాయో వీరికి కొంచెం వేధ అంటే కష్టంగానే ఉంటుందని చెప్పవచ్చు. ఇక మిగతా ప్లేసెస్ అంటే సూర్యుడు ఏ రాశి నుంచి అయినా 1, 2, 7, 8 స్థానాల్లో ఉంటే న్యూట్రల్ ఫలితాలు ఉంటాయి. సో ఇప్పుడు మనం చెప్పుకుంది ఏంటి అంటే 3, 6, 10, 11 స్థానాలు సూర్యుడు కర్కాటకంలో వెళ్ళినప్పుడు ఏ రాశి నుంచి అయితే 3, 6, 10, 11 స్థానాలు అయ్యాయో వీటికి శుభ ఫలితాలు వస్తాయి. అంటే ఇప్పుడు మనం జోడియాక్ సైన్లో చూస్తే సూర్యుడు కర్కాటకంలో వచ్చి ఉన్నాడు. అంటే వృషభ నుంచి వృషభ, మిథున, కర్కాటక. సో ఫస్ట్ రాశి తీసుకుంటే మనకు వృషభ రాశి. వృషభ రాశికి థర్డ్ హౌస్లో సన్ ట్రాన్సిట్ అవుతుంది. వృషభ రాశి నుంచి మూడో ఇంట్లో సూర్యుడు కర్కాటకంలోకి వచ్చి ఉన్నాడు. అంటే వృషభ రాశి వాళ్ళకి sun transit in third house మంచి శుభ ఫలితాలు వస్తాయి. వీరికి ప్రత్యర్థుల మీద గెలుపును సాధిస్తారు. అంటే they win over competitors. వీళ్ళకు సమాజంలో మంచి గౌరవం, మర్యాద, మన్నన పొందుతారు. చాలా హుందాగా ఉంటారు వీరి యొక్క క్యారెక్టర్. సో ఇప్పుడు వృషభ రాశిలోకి సూర్యుడు థర్డ్ హౌస్లో ట్రాన్సిట్ అవ్వడం వల్ల మంచి శుభ ఫలితాలు పొంది గొప్ప మహర్దశను చేరుకుంటారు. ఇంకా నెక్స్ట్ మనం కుంభం తీసుకుంటే కుంభ, మీన, మేష, వృషభ, మిథున, కర్కాటక సిక్స్త్ హౌస్ అవుతుంది. సో కుంభరాశి వాళ్ళు కూడా విశేషమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు ఈ సూర్యు యొక్క ట్రాన్సిట్ వల్ల కర్కాటక రాశిలో. వీళ్ళకి వచ్చే శుభ ఫలితాలు ఏంటంటే వీళ్ళు మంచి ఆరోగ్యంగా ఉంటారు ఈ పీరియడ్లో, స్ట్రాంగ్ హెల్త్. ఎందుకంటే ఆరోగ్యం భాస్కర దిచ్చేత అంటాం కాబట్టి, అంటే ఎప్పుడైతే సూర్యుడు ఆరోగ్యకారకుడు, ఆరోగ్య ప్రదాయకుడు, అది సిక్స్త్ హౌస్లో అంటే కుంభం నుంచి కర్కాటకం సిక్స్త్ హౌస్ అవుతుంది కాబట్టి సిక్స్త్ హౌస్లో ట్రాన్సిట్ అయినప్పుడు కుంభరాశి వాళ్ళకి మంచి ఆరోగ్యము, శుభ ఫలితాలు. వీళ్ళు శారీరకంగా ఈ పీరియడ్లో ఆరోగ్యంగా దృఢంగా ఉంటారు. వీళ్ళు అన్ని కాంపిటీషన్స్లో మంచి సక్సెస్ను సాధిస్తారు. ఇంకా మనం 10th transit అవుతున్న హౌస్ రాశి ఏంటంటే తుల. తుల రాశికి ఇది 10th హౌస్లో సన్ ట్రాన్సిట్ ఉంది. తుల, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభ, మీన, మేష, వృషభ, మిథున, కర్కాటక. అంటే సూర్యుడి నుంచి 10th హౌస్లో తుల రాశి నుంచి 10th హౌస్లో సన్ ట్రాన్సిట్ అవుతుంది. సో ఇప్పుడు వీళ్ళకి ఏ విధమైనటువంటి ఏ విధమైన శుభ ఫలితాలు వస్తాయంటే వీళ్ళకి గవర్నమెంట్ నుంచి అంటే ప్రభుత్వం నుంచి మంచి మర్యాద మరియు ధన ప్రాప్తి పొందడం ఉంటుంది. వీళ్ళకి మంచి కెరీర్, ఒకవేళ నిరుద్యోగులు అయితే మంచి ఉద్యోగం రావడం జరుగుతుంది. 10th హౌస్లో సూర్యుడికి దిగ్బలం కూడా వస్తుంది. సో ఈ తులారాశి వారికి సూర్యుడు 10th హౌస్లో ట్రాన్సిట్ అవ్వడం వల్ల సూర్యుని యొక్క దిగ్బలం కూడా తోడై డైరెక్షనల్ స్ట్రెంగ్త్ కూడా తోడవడం వల్ల వీళ్ళకి మంచి ధనప్రాప్తి, మంచి కెరీర్, మంచి ఉద్యోగం, గవర్నమెంట్ నుంచి మర్యాద, ప్రభుత్వం తరపున మర్యాద, లాభము, మన్నన పొందుతారు.
ఇంకా కన్యా రాశిని తీసుకుంటే వీళ్ళకి ఇది 11th house transit అవుతుంది. అంటే 11th house అవుతుంది. కన్యా, తుల, వృశ్చిక, ధనుస్సు, మకరం, కుంభ, మీన, మేష, వృషభ, మిథున, కర్కాటక. సో 11th హౌస్లో సన్ ట్రాన్సిట్ అయినప్పుడు ఈ కన్యా రాశి వారికి మంచి వెల్త్ అంటే ధన సంపదమైన ధనయోగాలు వచ్చే అవకాశం ఉంది. ప్లస్ వీళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. ఈ పీరియడ్ వీళ్ళకి చాలా సంతోషకరంగా ఉంటుంది. అంటే ఈ విధంగా సూర్యుడు ట్రాన్సిట్ 1 మంతే ఉంటుంది. అంటే 30 డేస్ పీరియడ్ కోసమే చెప్తున్నాను నేను. ఇది ఓన్లీ గ్రహచార బలం వల్ల. ఎవరికైనా ఈ యొక్క ఫలితాలు రాలేదు అంటే వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకంలో 9 ప్లానెట్స్ 12 హౌసెస్ ప్లేస్మెంట్ని బట్టి వాళ్ళకి జరుగుతున్న దశ అంతర్దశలు బట్టి ఫలితాలు వస్తాయి. ఇది కేవలం గ్రహచారం వల్ల వస్తుంది కాబట్టి, అంటే కేవలం సూర్యుడు ట్రాన్సిట్ అంటే ఒక సన్ మాత్రం సన్ యొక్క కర్కాటకంలోకి రావడం వల్ల, సూర్యుడు కర్కాటకంలో రావడం వల్ల ఈ 30 డేస్ పీరియడ్ వరకు మంచి ఫలితాలు పొందే రాశులు మనం చూసాం. అది 3, 6, 10, 11 ట్రాన్సిట్ ఉన్న రాశులు. అంటే అది గొప్పగా వృషభ రాశి వాళ్ళకి అండ్ కుంభరాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి, కన్యరాశి వాళ్ళకి. సో ఈ 4 రాశులకి ఈ యొక్క 30 డేస్ పీరియడ్ చాలా గొప్పగా మంచి ఫలితాలు వచ్చి ఆనందకరమైనటువంటి జీవితాన్ని జీవిస్తారు.